అన్నమయ్య జిల్లా ములకల చెరువు నకిలీ మద్యం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఏలూరు వైసీపీ నాయకుడు ఎరికిల సూరిబాబును సిట్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. ఇక ఈ కేసులో A1 గా ఉన్న జనార్దన్ రావుతో సూరిబాబుకు ఆర్థిక లావాదేవీలున్నట్లు సిట్ అధికారులు నిర్ధారించారు. దీంతో అతన్ని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. నకిలీ మద్యం వ్యవహారంతో కూడా సూరిబాబుకు సంబంధాలు ఉండొచ్చనే కోణంలో సిట్ దర్యాప్తు చేస్తోంది. ఇక అన్నమయ్య జిల్లా ములకల చెరువు నకిలీ మద్యం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఏలూరు వైసీపీ నాయకుడు ఎరికెల సూరిబాబును సిట్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. ఇక ఈ కేసులో A1 గా ఉన్న జనార్దన్ రావుతో సూరిబాబుకు ఆర్థిక లావాదేవీలు ఉన్నట్లు సిట్ అధికారులు నిర్ధారించారు. దీంతో అతన్ని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. నకిలీ మద్యం వ్యవహారంతో కూడా సూరిబాబుకు సంబంధాలు ఉండొచ్చనే కోణంలో సిట్ దర్యాప్తు చేస్తోంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరీ అప్డేట్స్ మా రీజనల్ కోఆర్డినేటర్ రాంబాబు అందిస్తారు. రాంబాబు, చెప్పండి.
నకిలీ మద్యం ఏలూరులోని అధికారులు అదుపులో తీసుకుని విచారణ చేస్తున్నారు. ఎవరైతే నకిలీ మద్యం ప్రధాన సూత్రధారి ఈ సూరిబాబు కూడా ఎన్నికల ఉన్నట్టుగా కూడా ఎవరైతే నిర్ధారించుకున్నారు. ఏలూరు సూరిబాబుని తీసుకెళ్లడం జరిగింది. తీసుకెళ్లి విచారణ చేస్తున్నారు. అసలు వీళ్ళిద్దరికి మధ్య ఎటువంటి లావాదేవీలు జరిగాయి? ఆర్థికపరమైన లావాదేవీలు జరిగాయా, లేకపోతే లెక్కల వ్యాపారానికి సంబంధించిన లావాదేవీలు జరిగాయనే విషయాలు అయితే అధికారులు క్షుణ్ణంగా విచారణ చేస్తున్నారు. అయితే ఎరికల సూరిబాబు గతంలో కూడా లిక్కర్ వ్యాపారంలో ఉన్న నేపథ్యంలో, గతం నుంచి కూడా లిక్కర్ వ్యాపారంలో భాగస్వామిగా ఉన్న నేపథ్యంలో జనార్దన్కి ఇతరికి ముందు నుంచి సంబంధాలు ఉన్నాయా, లేకపోతే ఇంకా ఎటువంటి ఆర్థిక సంబంధాలు ఉన్నాయనే విషయంలో సిట్ అధికారులు విచారణ అయితే చేపట్టడం జరిగింది. ఎందుకంటే మద్యానికి సంబంధించిన వ్యాపారవేత్తలు చలామణి అవుతూ ఉన్న వైసీపీ నాయకుడిని సిట్ అధికారులు తీసుకెళ్తుంటే ఒక ఏలూరులో సంచలనంగా మారిన పరిస్థితి. కొంతమంది మద్యం వ్యాపారులు కూడా దీనిపైన ఒక ఎటువంటి ఒక మద్యం వ్యాపారంలో కూడా గుబులు రేగుతుంది కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత కొంతకాలంగా మద్యం వ్యాపారిగా ఉన్న వైసీపీ నాయకుడు ఎరికల సూరిబాబు అధికారులు తీసుకుంటే ఇంకా ఇంకా తీగ కదిలి ఇంకా దొంగ కదిలే తీగ లాగి దొంగ కూడా మరింత సమాచారం వచ్చే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. ప్రధాన సూత్రధారిగా ఉన్న జనార్దన్కి ఇప్పటికీ ఉన్న లావాదేవీలు ఈ సిట్ అధికారులు క్షుణ్ణంగా పరిశీలించిన నేపథ్యంలో సూరిబాబు పేరు కూడా వెలుగులోకి రావడం, సూరిబాబు ఏలూరుకు చెందిన మద్యం వ్యాపారి కావడంతో మద్యం వ్యాపారులకు రైలు పెరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వం దీన్ని ఏదైతే నకిలీ మద్యం వ్యాపారాన్ని, నకిలీ మద్యానికి సంబంధించిన ప్రభుత్వం చాలా సీరియస్ గా తీసుకుని విచారణ చేపట్టిన నేపథ్యంలో ఏలూరులోని సూరిబాబు అరెస్ట్ అనేది ఒక మారిన పరిస్థితి ఉంది. జనార్దన్కి ఇతనికి ఎటువంటి సంబంధాలు ఉన్నాయి, ఎంతకాలం వీరిద్దరి మధ్య సంబంధాలు కొనసాగుతున్నాయి, ఆ నకిలీ మద్యం కేసులో జనార్దన్కి ఇతను సహకరించాడా, లేకపోతే ఏ రకంగా ఇద్దరి మధ్యన సంబంధాలు ఉన్న విషయాలు పూర్తిగా సిట్ అధికారుల విషయాలు అయితే చూడాల్సి ఉంది.
Okay right, thank you Rambabu, thank you for the update. Telangana cabinet Dandupalya బూటాలా మారి.